ఒడ్లు బయటకు ఎట్టొచ్చినాయి, కోళ్ళు నేను చెక్ చేసిన.
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి.
నేను చేస్తా, పవన్ చేస్తాను.
ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం.
అడుగుడే మీకు ఇవ్వబడును,
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
వెదకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును. అడుగు ప్రతి వానికిను పొందును, వెదకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు రాసుకుని సమృద్ధికరమైన జీవితం ఎలా పొందుతాం? సమృద్ధికరమైన జీవితం ఎలా పొందుతాం? సమృద్ధికరమైన జీవితం.
నానే
మనిషి ఈ లోకంలో ఎలా జీవించాలంటే సగం సగం భక్తితో జీవించకూడదు, సగం సగంగా ఏది కూడా అలా ఉండకూడదు, చేయకూడదనే దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఎలా ఉండాలంటే సమృద్ధికరమైన జీవితం కలిగి ఉండాలి అని చెబుతున్నారు.
నానే.
సమృద్ధికరమైన జీవితం పొందుకోవాలని అంటే మొట్టమొదటిగా ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, అందులోని నువ్వు దేవుణ్ణి ఏం చేయాలని అంటే అడగాలి. అడుగుట ద్వారా నువ్వేమవుతావు అని అంటే సమృద్ధికరమైన జీవితం పొందుతావు.
ఇక్కడ ఏమని చెబుతున్నారంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అంటే ఇక్కడ చెబుతున్న విషయం చూడండి, అడుగు ప్రతివాడును పొందును. అడిగితే ఏం పొందుతాం? అడిగితే ఏం చేస్తాం? ఏమైంది? పొందుకుంటాం. తర్వాత వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అనని చెబుతున్న సందర్భాలు ఇక్కడ.
తీయబడు.
ఎవరు చెబుతున్నారు ఈ విషయాలంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఏమని చెబుతున్నారంటే అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం 30వ వచనం.
వారు వెలుపలికి తీసుకుని వచ్చి,
వారిని వెలుపలకి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను.
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలనను. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని
అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారందరికీ
చెప్పి అతనికి అతని ఇంటి వారికి అందరికీ, ఇంటనున్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించింది.
దేవుని వాక్యం బోధించిరి. రాత్రి ఆగడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను.
గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తీసం పొంది.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. సమృద్ధికరమైన జీవితంలో రెండో విషయం ఏంటంటే, ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించుట ద్వారా నువ్వు సమృద్ధికరమైన జీవితం పొందుకుంటావు. ఇక్కడ ఎవరు కనబడుతున్నారంటే చెరసాల నాయకుడు, తర్వాత పౌలు, సీల. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని అంటే ముందుగా ఎక్కడున్నారు? చెరసాల. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారంటే చెరసాల నాయకుడి ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దేవుడు చేసిన అద్భుతం చూసి ఎవరో చెరసాల నాయకుడు వాళ్ళు అడుగుతున్న విషయం, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని అడిగినప్పుడు ఏమని చెబుతున్నారు?
చెరసాల నాయకుడు చెయ్యాలి,
ఏమని చెబుతానండి?
ఎందుకు విశ్వసించము,
యేసుక్రీస్తుని మీరు విశ్వసించుట ద్వారా మీరు ఏమవుతారు?
రక్షింపబడతారు.
రక్షింపబడతారు. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఏమవుతారనంటే మీరు సమృద్ధికరమైన జీవితం పొందుకుంటారు. తర్వాత ఇంకా చెప్తున్న విషయం ఏంటి, అక్కడ ఇంకా ఏమని చెప్తున్నారంటే, ఇంటి వారందరికీ వాక్యం బోధించిన తర్వాత వారందరూ కూడా ఏమైపోయారు? అప్పటికప్పుడే రక్షణ పొంది ఉన్నారు. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇంకా చెప్తున్నారు, మార్కు సువార్త 1వ అధ్యాయం, మార్కు సువార్త 1వ అధ్యాయం 1వ అధ్యాయం 16వ వచనం చూడండి. 16వ వచనం, ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోను సహోదరుడగు ఆంద్రేయు సముద్రంలో వలయేటు చూచెను.
సీమోనును
వారు జాలరులు. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. సమృద్ధికరమైన జీవితం ఎలా పొందుకుంటామనంటే క్రీస్తుని వెంబడించినప్పుడు, క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించినప్పుడు, తర్వాత క్రీస్తుని వెంబడించినప్పుడు ఏం పొందుకుంటామనంటే సమృద్ధికరమైన జీవితం పొందుకుంటాం. తర్వాత చూడండి, తర్వాత అక్కడ ఇంకేమని చెప్తున్నారంటే, వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. ఇక ఏమి రేపు వస్తా, ఎల్లుండి వస్తా, కొంచెం సేపు అయినా వస్తా, తర్వాత వస్తా ఏం చెప్పలేక వాళ్ళు ఏం చెప్పారండి?
వలలు వెంటనే
వెంబడించి
వెంటనే ప్రభువుని ఏం చేశారు?
వెంబడి
వెంబడించి వెంబడించి
వదిలిపెట్టి వెంబడించేశారు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు? ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును సూచెను.
చూశాను. వారి దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకొని చుండిరి.
వారి దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకొనుచుండిరి.
వెంటనే ఆయన వారిని పిలవగా మన తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంటనే ఆయన వారిని పిలవగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్రి యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. చేపలు పట్టేవారంటే వాళ్ళు మామూలు విషయాలు కాదండి,
అవునండి.
అవి మామూలు విషయాలు కాదు. వాళ్ళకి వాళ్ళ ఆదాయం ఎంత ఉండిద్దో తెలుసండి, లక్షలలో ఉండిద్ది.
లక్ష
అలాంటి వారు ఏం చేశారు? వాటన్నిటినీ విడిచిపెట్టేసి
వదిలిపెట్టి
వెంబడబడిపోయారు.
ఆ యేసును వెంబడించారు. తర్వాత ఇంకా ముందుకెళ్తే చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం నుంచి,
మనము దేవుణ్ణి ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదుము.
మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞను నెరవేర్చు వారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదుము. మనం ఆయన ఆజ్ఞను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
ఆజ్ఞను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
ఇక్కడ ఏమని చెప్తున్నారంటే దేవుని ఆజ్ఞలను గైకొనుట ద్వారా ఏం పొందుకుంటారు?
ఆజ్ఞను గైకొను దేవుని
సమృద్ధికరమైన జీవితం పొందుకుంటారు. ఆయన చెప్పిన ఆజ్ఞల్లో ఇప్పుడు మత్తయి సువార్త ఇందాక చదివించాను కదా, 7:7, అందులోని 21వ వచనంలో ఏమని చెప్తారు తెలుసండి? ఏమని చెప్తారు? చెప్పండి అమ్మా, పర్లేదు. చెప్పిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, ధన్యులు. ఎందుకనంటే వాళ్ళలో వాక్యం ఉంది, వాక్యం చదువుతున్నారు కాబట్టి చెప్పాలి, భయపడొద్దు. ఇప్పుడు కుమారుడు ఇందాక బాబు వాక్యం చదివారా? ఆ సమయంలో ఆ వయసులో రాండి సాహించి ఆ పాట పాడేటప్పుడు చివరిలో మన క్రైస్తవుల కంటే అన్నీ తెలుసు ఒక పాట ఉండిద్ది, మానవా నీకు తెలియదా అనే ఒక సాంగ్ ఉండిద్ది. ఆ పాటలోని నీకు అన్నీ తెలుసు కదా, తెలియదు ఏమైనా ఉందా? అన్నీ తెలుసు. తెలిసే ఏం చేస్తాం? తప్పులు చేస్తారు. ఇప్పుడు రాండి సాహించే సమయంలో, రాండి సాహించే పాట పాడేటప్పుడు లాస్ట్లో చివరి పాట వచ్చేటప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోయేవాళ్ళం. ఎందుకు లెగిసిపోయి వెళ్ళిపోయాడు తెలుసండి? ఎందుకు? ఇప్పుడు కొన్ని చాట్ల అయితే, కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడైతే వాక్యం చదివే వాళ్ళు యవనస్తులు ఈ పాట అయిపోయి వాక్యం ఇచ్చి అయిపోయిన తర్వాత అప్పుడు వస్తారు. ఎవరికైనా వాక్యం ఇచ్చిన తర్వాత వచ్చారు. కానీ కుమారుడు బాబు మాత్రం చక్కగా నేను చదువుతానని వెళ్ళిపోయాడు. ఆ ధైర్యం ఉండాలి, అర్థమవుతుందండి. అలాగే వాక్యాన్ని ఏం పర్లేదమ్మా, మీరు చెబితే ఏదన్నా అనుకుంటారేమో, లేకపోతే తప్పు పోయిద్దేమో. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ, నేనైనా మీరైనా ఎవరైనా ప్రతి ఒక్కరూ నేర్చుకొని చదివి నేర్చుకొని ట్రైనింగ్ అన్నీ చేసుకొని దాని తర్వాతే వచ్చింది. ఏం సిగ్గుపడొద్దు, మీకు తెలుస్తుంది, ధైర్యంగా చెప్పండి. 21లో ఏమని చెబుతున్నారు?
ప్రభువా ప్రభు అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో చేరడు గాని తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యము చేరతారు.
ప్రభువా అని పిలుసు ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడగాని తండ్రి చిత్త ప్రకారం చేయువారే పరలోక రాజ్యంలో చేరతారని చెప్తారు. ఇప్పుడు ఆయన ఆజ్ఞలు గైకొనకుండా, దేవుడు చెప్పింది చేయకుండా, ఇంకొక సందర్భంలో చెబుతారు, ఇసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకయ్యా నన్ను పొద్దా పిలుస్తారు, అస్తమానం ఎందుకు పిలుస్తారు, పిలుస్తున్నారు, నేను చెప్పింది వింటున్నారు, ఏమైనా పాటిస్తున్నారా?
చేయకుండా
పాటించట్లేదు. పాటించని ప్రకారంగా ఇంకా నన్ను పిలవడం ఎందుకు చెప్పండి, నన్ను వెంబడించడం ఎందుకు చెప్పండి? మీరేమైనా నన్ను పిలుస్తున్నారు, నేను చెప్పిన వింటున్నారు, వాటి ప్రకారంగా మీరు నడిస్తే బాగుంది. అదే చెబుతున్నారు ఇక్కడ, దేవుని ఆజ్ఞలు గైకొనుట ద్వారానే ఏమైందంటే సమృద్ధికరమైన జీవితం పొందుకుంటాం. శిష్యులను పంపుతూ యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను ఎంతమంది పంపించిండు?
12 మంది ఫస్ట్ అయితే 70.
చాలా మంది నుండి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ఎంతమంది మిగిలారు?
ఆఖరికి 12 మిగిలారు.
12 మంది. ఆ 12 మందిలోని సేవకు ఎంతమందిని పంపించారంటే మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఉండింది. ఎంతమందిని పంపించారంటే ఇద్దరిద్దరిద్దరిద్దరుగా పంపించారు. అలా ఇద్దరిద్దరిని పంపిస్తూ వాళ్ళకి చెబుతున్న విషయాలు, మీరు వెళుతూ వెళుతూ పరలోక రాజ్యం సమీపిస్తుందని ప్రకటించుడి, ఆ తర్వాత మీరు ఏ గృహమునకైనా వెళ్ళినప్పుడు అక్కడ ఉండి వారి పెట్టిని తినుడి అని చెప్తున్నారు.
వెళ్ళినప్పుడు శోధనైన తిని
రోగులను స్వస్థపరచుడి, వాళ్ళని దీవించండి, ప్రార్థన చేయండి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు.
చెప్తారు.
మీరు అన్ని విషయాలు ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలి అని చెప్తారు. ఇక్కడ ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలు గైకొంటేనే సమృద్ధికరమైన జీవితం పొందుకుంటారు. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇంకా ఏమని చెప్తున్నారంటే చూడండి, యోహాను సువార్త, యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం, 15వ అధ్యాయం ఇప్పుడు 1వ వచనం నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే 10వ వచనం వరకు ఉంటుంది ఇవన్నీ కూడా. అయితే ఆయన ఇక్కడ సందర్భం ఏమని చెప్తారనంటే, ఇక్కడ చెప్తున్న సందర్భం ఏంటంటే దేవునిలో నిలిచి ఉండుట ద్వారా. 7వ వచనంలో మీరు చదువుతారు కంటే చదవండి. 7వ వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీకేది ఇష్టమో అడుగుడి, అనుగ్రహించబడు.
దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే ఎలా ఉండాలంట, ఏం పర్లేదు, నువ్వు ఆ బాప్తిసం తీసుకున్నావుగా, తీసుకున్న తర్వాత నువ్వు నా దగ్గర ఏం అవసరం లేదు, నువ్వు లోకంలోనే జీవించవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు అని చెబుతున్నారా? చెప్పట్లేదు. ఏముండాలంట? నా యందు మీరును, ఎవరి యందు ఉండాలంట?
దేవుని
దేవుని యందు మీరును, మీ యందు ఏముండాలి?
ఆయన మాటలు, దేవుని మాటలు.
ఆయన మాటలు ఉండాలి.
ఆయన మాటలు ఉండాలండి. ఆ తర్వాత మీకు ఏది ఇష్టమో అడుగుడి అని చెబుతున్నారు.
అది అడుగు.
తర్వాత 8వ వచనంలో ఏమని చెబుతున్నారు?
మీరు
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
నా తండ్రి మహిమ.
మీరు బహుగా ఏమవ్వాలి?
ఫలించాలి.
ఫలించాలి. మీరు బహుగా ఫలించాలి. ఏ విషయాల్లో ఫలించాలి అని అంటే అన్ని విషయాల్లో ఫలించాలి. ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యముగా నువ్వు అన్ని విషయాల్లో ఫలించాలి. కొన్ని చోటలు చూడండి, కొన్ని ప్రాంతాల్లో చూడండి, వారు ఉన్న విధానం వాళ్ళు ఎలా కోరుకుంటారంటే, వాళ్ళు విశ్వాసులు కొంతమంది కొన్ని ప్రాంతాల్లో చూడండి ఎలా ఉంటారని అంటే, వారు వర్ధిల్లిన కొలదే, అన్ని విషయాల్లో. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో చెబుతున్న విషయం, క్రొత్త నిబంధన గ్రంథంలో చెబుతున్న విషయం, ఇప్పుడు శాస్త్రులు పరిసయ్యులు మొన్న ఒకసారి ఈ విషయం చెప్పారు. శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు ఏం చేస్తున్నారండి? జీలకర్రలోని, సోపులోని అన్నిటిలో ఏమిస్తున్నారు?
దశమ భాగం, పదే వంతు
దశమ భాగం ఇస్తున్నారు. అయితే వారు అన్నిటిలో ఇస్తున్నారు, కానీ ఏం మర్చిపోయారు? అసలు విషయం మర్చిపోయారు. ఏంటది? దయ, కరుణ, జాలి, ప్రేమ, ఇవి మర్చిపోయారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెబుతారంటే, వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది అని చెబుతారు.
వీటిని చేయుడు ఉన్నది.
అంటే అలా దశంభాగా ఇవ్వటం మానవద్దు, తర్వాత వీటిని వదలవద్దు అని చెబుతారు. ఏం కావాలి? అవి కావాలి, ఇవి కావాలని చెబుతారు. కొన్ని సంఘాలు వారు కలిగి ఉన్న విధానం బట్టి కొన్ని కొన్ని సంఘాల్లోని చూడండి, వారు వర్ధిల్లిన కొలది ఎవరికి ఇస్తారు?
దేవుని
దేవునికి. ఆ సంఘం కానీ ఆ ఆత్మీయత కానీ అవన్నీ కూడా ఎలా ఉంటాయో బైబిల్ గ్రంథంలోనే చెబుతున్నారు. అర్థమైందండి? అపోస్తుల కార్యాలు మొత్తం కూడా చూడండి, అపోస్తులు అందరూ కూడా వారు వర్ధిల్లిన కొలది ఏం చేశారండి? ఏం చేశారు?
కానుకలు ఇచ్చి అన్నారు
దేవునికి ఇస్తూ వచ్చారు. అపోస్తుల కార్యాలు సారీ అండి, రోమీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయంలోని మొత్తం కూడా అపోస్తులైన పౌలు గారు మొత్తానికి వందనా చెప్పుడు వందనా చెప్పుడు అని చెబుతారు.
స్థిరం
అంటే వారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వాళ్ళు ఏ విధంగా సహాయపడ్డారు? సంఘంలో కొంతమంది సేవకునికి పరిచర్య చేసే విషయంలో అకుల ప్రిస్కిల్ల అయితే వాళ్ళు ఏం చేశారు? సేవకుడి నిమిత్తం తమ ప్రాణములైన ఇచ్చుటకైనను వారు తెగించారు.
వెనుక
అలా తెగిస్తున్నారని అంటే సంఘానికి ఇచ్చే విషయంలో, సంఘం విషయంలో, సేవకుడి విషయాల్లో, ప్రతి ఒక్క విషయాల్లో ఆసక్తి కలిగి ఉన్నారు అని అంటే వీళ్ళందరూ ఎవరి పట్ల ఉన్నట్టు?
దేవుని
యేసుక్రీస్తు ప్రభువు ఒక సందర్భంలో చెబుతారు, వాళ్ళు పంపిస్తూ ఏమని చెబుతారు తెలుసండి? శిష్యులు పంపుతూ, ఇదిగో మీరు వెళుతున్నారు కదా, మిమ్మును చేర్చుకున్న వారు నన్ను చేర్చుకున్నారు, నన్ను చేర్చుకున్న వారు నా తండ్రిని చేర్చుకొనును అని చెబుతారు.
నన్ను చేర్చు.
అర్థమవుతుందండి? ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే నువ్వు బహుగా ఫలించాలి, నువ్వు బహుగా ఫలించాలి. ఈ సంఘం చూడండి, వాళ్ళు ఆత్మీయతలోని వాళ్ళు అభివృద్ధి ఈ విధంగా ఉంది అని అంటే అన్ని సంఘాలు అయ్యే చాలా మంది ఇయ్యే కోరుకుంటారు. అర్థమవుతుందండి? సంఘం బాగుండాలి, మేం బాగుండాలి, ఆ సంఘం బాగుంటే మాకు దీవెన వస్తుంది, మాకు ఆశీర్వాదం వస్తుంది అవి కోరుకుంటారు. ఇప్పుడు కొంతమంది చూడండి, ఇదివరకే ఒక విషయం చెప్పారు, పెద్దవాడు ఒక విషయం చెప్పేవాళ్ళు. ఏంటంటే ఏంటది, ఇల్లుని చూసి ఇల్లాలను చూడాలని చెబుతారు.
ఇల్లాలు
అంటే ఆ ఇల్లు ఎలా ఉంది, ఎంత నీట్గా ఉందో ఆమెంత మంచిగా, అంటే ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త కలిగి ఉందని అర్థం.
ఇల్లాలు
అలాగే సంఘం విషయంలో కూడా అర్థమవుతుందండి, సంఘం ఆత్మీయతలో ఎలా ఉంది, ఏ విధంగా ఉందన్నది సంఘాన్ని చూసి చెబుతారనమాట. అర్థమైందండి? ఇక్కడ చెబుతున్న విషయం, నువ్వు అన్ని విషయాల్లో బహుగా ఫలించాలి. అలా ఫలిస్తే ఏమైందంటే మీరు ఏమవుతారు? నా శిష్యులు అవుతారు. అంటే ముందు చెబుతున్న విషయం ఏంటంటే అక్కడ మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడు. తండ్రి మహిమపరచబడితే మీరేమవుతారు? క్రీస్తు శిష్యులు అవుతారు. అర్థమవుతుందండి? తండ్రికి మహిమ వచ్చే విధంగా జీవించాలి. తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే అక్కడ ఇప్పుడు ఎన్ని విషయాలు, 5 విషయాలు చూసామండి. ఒకటి, దేవునిని అడుగుట ద్వారా సమృద్ధికరమైన జీవితం పొందుకుంటాం. తర్వాత ఏమని చెప్తున్నారంటే యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించుట ద్వారా నువ్వు సమృద్ధికరమైన జీవితం పొందుకుంటావు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే దేవుని యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించుట ద్వారా నువ్వు సమృద్ధికరమైన జీవితం పొందుకుంటావు. ఎందుకో తెలుసా అండి, క్రీస్తులోనికి వచ్చిన వారంటే ఎప్పుడు కూడా ఏడ్చుకుంటూ బాధపడుతూ దుఃఖపడుతూ అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. అర్థమవుతుందండి? నీ దుఃఖము, నీ బాధ ఇవన్నీ మొత్తం కూడా ఎక్కడ చెప్పాలి, ఎక్కడ వదిలేయాలంటే బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. యిర్మీయా గ్రంథం 33:3, నాకు మొర్రపెట్టుము, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను.
ఉత్తరమిచ్చు.
ఆ తర్వాత మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చెబుతారు, నువ్వు ప్రార్థన ఎలా చేయాలో చెబుతారు. నువ్వు బాగా దుఃఖంలో బాధలో ఉన్నావు అనుకోండి, ఫిలిప్పీయులకు 4వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం వరకు, తర్వాత 19వ వచనం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నువ్వు దేవునికి మొరపెట్టుకోవాలి. మనుషులు ఎదుట నువ్వు చెప్పుకున్నా, మనుషులకు నువ్వు చెప్పుకుంటే, మనుషుల ముందు ఏడిస్తే, మనుషుల ముందు ఇది చేస్తే ఏం జరిగిద్దో తెలుసండి? ఏం జరిగిద్ది అంటారు?
ఏం ఉపయోగం ఉండదు, నష్టమే కాదు.
మీకు అందరికీ తెలుసు. నాకంటే పెద్దవారు ఉన్నారు, అనుభవం వారు ఉన్నారు. ఏం జరిగిద్ది అందులో స్త్రీలకు ఎక్కువ తెలుసు, అందరికీ తెలుసులండి. ఏం జరిగిద్ది అని అంటే, నువ్వు ఎప్పుడైతే ఇక్కడ చెబుతావో నువ్వు ఇక్కడే ఉంటావు. ఇట తిరిగి ఇట తిరిగి ఇట తిరిగి ఇట తిరిగి ఎక్కడికి వచ్చింది? నీ దగ్గరకు వచ్చింది. అంటే నువ్వెవరైతే నమ్మి చెబుతున్నావో వారు ఇంకొకరు నమ్ముతారు కదా. ఇప్పుడు నువ్వు స్నేహితులు, నువ్వు ఇద్దరు స్నేహితులు, మరి వాళ్ళకి ఇంకొకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు కదా. అట్ట తిరిగి అట్ట తిరిగి అట్ట తిరిగి మొత్తం వెళ్ళిపోయింది. కానీ దేవునికి చెప్పుకుంటే దేవుడు ఇంకొకళ్ళు చెప్పడం. అర్థమైందండి?
అవును, ఆయన కార్యం చేస్తాడు,
అట్ట చెప్పడు దేవుడు. దేవుడు ఏం చేస్తాడంటే క్రీస్తు ద్వారా, అదే 19వ వచనం, ఫిలిప్పీ 4వ అధ్యాయం 19వ వచనం, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా ఆయన ఏం చేస్తారో తీరుస్తాడు.
తీరుస్తాడు.
అంటే అయ్యో వీళ్ళు చూసినా ఎట్ట చేస్తున్నారో, వీళ్ళు చూసినా ఎట్ట చెబుతున్నారో అని ఇంకొకడు చెప్పడు దేవుడు.
అవును,
అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం. ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే, దేవుని ఆజ్ఞలను గైకొనుట ద్వారా, దేవుని ఆజ్ఞను గైకొనుట ద్వారా మీరు సమృద్ధికరమైన జీవితం పొందుకుంటారు. తర్వాత చెబుతున్న విషయం, దేవునిలో నిలిచియుండుట ద్వారా. దేవునిలో ఎప్పుడు ఎల్లప్పుడూ, ఎంతకాలం అండి, ఎంతకాలం అండి, ఎంతకాలం ప్రార్థన చేయాలండి, ఎంతకాలం వాక్యం చదవాలండి, ఎంతకాలం మందిరానికి వెళ్ళాలండి, ఏంటంటే మాకు అనుకుంటున్నారా?
నిలిచి
ఎంతకాలం అని అంటే నువ్వు ఎంతకాలం గాలి పీలుస్తావు, ఎంతకాలం తింటావు, ఎంతకాలం తాగుతావు, ఎంతకాలం అండి?
ఉన్నంతకాలం,
కొంతకాలమేనా? నువ్వు ఈ పనులు ఎంతకాలం చేస్తే అంతకాలం చేయాలి.
అంతకాలం.
అర్థమైందండి? నువ్వు లోకంలో ఉన్నంతకాలం కూడా ఏం చేయాలి?
అవును,
దేవునిలో నిలిచి ఉండాలి. తర్వాత చెబుతున్న విషయం ఇంకా ఏమని చెప్తున్నారంటే, ఇంకా ముందుకెళ్తే చూడండి, ఆయన చెప్పే విషయం ఏంటంటే, నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? ఫలించాలి. నువ్వు బహుగా ఫలించాలి అన్ని విషయాలు, ప్రతి ఒక్క విషయంలో కూడా, నీ ఆత్మీయత విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని అడిగే విషయాల్లో, ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు ఏమవ్వాలి? బహుగా ఫలించాలి అని చెప్తున్నారు.
అలా జీవించాలండి. క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలంటే దినదినము దినదినము నీలో ఏం కనపడాలి? ఏం కనపడాలండి? అభివృద్ధి కనపడాలి. సంఘంలో అభివృద్ధి కనపడాలి, నీలో అభివృద్ధి కనపడాలి. ముందు నీలో అభివృద్ధి, తర్వాత సంఘంలో అభివృద్ధి. అర్థమవుతుందండి? ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వేమవ్వాలి? అభివృద్ధి, సమృద్ధికరమైన జీవితం నువ్వు కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా జీవించి లోకం విడిచినప్పుడు పరలోకం చేరాలి అని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి అందరి కోసం ఏం చెప్పారంటే సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. క్రైస్తవుడనంటే వారు ఏ విధంగా ఉంటారు అని అంటే అన్ని విషయాల్లో క్రీస్తుకు మాదిరిగా జీవించాలి. అర్థమైందండి? క్రీస్తు లక్షణాలు మనలో కనపడే విధంగా ఆ విధంగా క్రైస్తవులు జీవించాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. దేవుడు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు మీ ప్రతి అవసరం కూడా తీరుస్తారు. ఈ రోజున వచ్చే సందర్భంలోని అయితే బండిలో ఒక సాయంత్రం బండి అడిగితే ఇచ్చాను. వాళ్ళు వేసుకెళ్ళి మళ్ళా తీసుకొచ్చారు. ఆ తర్వాత అందులోని అక్కడే ఆ ముల్యావైతుంది అలా అలా కొట్టుకుంటుంది. నేను దాని ముందే చెప్పాను, రాజుగూడెం వెళ్ళాలి, ఇక్కడికి రావాలంటే అది అలా 1-2 పాయింట్ చూపిస్తేనే ఏడకొచ్చి మళ్ళీ వెళ్ళిద్ది, లేకపోతే రాదు. ఏడ నాగినా ఈ సర్కిల్లో ఇక అంతే. ఇక నేను నాన్న నైట్ నేను పెట్రోల్ తెమ్మని చెప్పాను, 50 రూపాయలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి దాంట్లో పోసుకోమంటే నేను అనుకున్నాను బండిలో ఉంచింది అనుకోలేదు, కానీ నాన్న బండిలోని బయట ఎక్కడ ఉంచారేమో అనుకున్నాను. తెల్లారుజామున బయటికి వెళ్ళారు, చేపలకి వెళ్ళారు. ఇప్పుడు చూస్తే పెట్రోల్ లేదు. అడిగితే ఓ అయ్యా బండిలోనే ఉంది, నేను మర్చిపోయాను అన్నారు. ఇప్పుడు ఇక్కడికి ఎట్టొచ్చింది బండి? టైం అప్పుడు ఎంత? పావుతక్కువ 5. అసలు ఎవరు లెగుస్తారు ఆ టైంలో చెప్పండి? అలాగే వస్తూ ఉంటే ఇక ఆకుండా షాపులు అప్పటికే తీస్తూనే ఉన్నారు, అంటే వేరే వేరే షాపులు తీస్తూనే ఉన్నారు. ప్రభువా ఎలాగా ఎలాగా ఇప్పుడు అంత దూరం వెళ్ళటం అంటే ఇది కష్టంతో వెళ్ళదు బండి అంత దూరం అని దూరం వచ్చి ఒక చాట ఒక ఆయన పక్కన షాప్ గారు పక్కన నుంచోనున్నాడు. ఇక్కడే అంటే అక్కడ బండి ఆఫ్ చేసేసరికి వెంటనే ఆయన అంటూ లేచారయ్యా అన్న. ఏమంటే పెట్రోల్ కావాలంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే వాళ్ళు అక్కడ అదిగోండి పెట్రోల్ బంక్ అన్నారు.
పక్కన. అయితే ఆ పెట్రోల్ బంకు అది మూసేసి ఉంది. అది వరకే ఆ పెట్రోల్ బంక్ తెరవట్లా, మూసేసి ఉంది, వాడట్లేదు. కానీ అటు చూస్తే మరి ఎప్పుడు తెరిచారు ఆ పెట్రోల్ బంక్? పెట్రోల్ బంక్ తెరిచి ఉంది. అయినా ఈ టైంలో వీళ్ళు లెగుస్తారా అని సరే అడుగుదామని వెళ్ళాను. వెళ్ళి పిలిస్తే లేచారు. ఎంత బ్రదర్ ఎంత అండి అన్నారు. ఈ టైంలో పొద్దుకు చెబితే అది రారేమని సరే 300 కొట్టమన్నాను. అప్పుడు టక్కన బయటకు వచ్చి, ఆయన బయటకు వచ్చి నీకు వచ్చి పెట్రోల్ కొట్టారు. అర్థమవుతుందండి? దేవుడు సహాయం ఆయన పనిని ఎప్పుడు కూడా ఆటంక పరచడు.
పరచడు.
ఇప్పుడు మనం ఎలా ఉందంటే ఈ మొత్తం కూడా తడిసిపోయి ఎలా ఉందంటే వానకి తడిచినట్టే ఉంది.
బాగా
ఎంతసేపు వచ్చిందంటే ఏమీ కనపడట్లేదు.
మంచు బాగుంది.
మనిషి ఉన్నారు అని వస్తూ ఉంటే ఇంత దగ్గరకు ఒక ఆయన అయితే బండి ఎట్టు వచ్చింది, ఇటు పక్క తప్పుకుంటాడు. వామ్మో, మనిషి అంత దగ్గర పోయిన తర్వాత కనపడుతుంది బండి, మనిషి వస్తున్నారు అని.
మంచు
మంచు అట్లా ఉందండి, వాన కురిసినట్టే కురుస్తుంది. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా మరి చిన్న పిల్లలు చేసుకొని మరి పెద్దవారు కానీ అందరూ కానీ ఆసక్తి కలిగి వచ్చినందుకు అందరికీ సంతోషం అండి, చాలా సంతోషం.
ప్రార్థన.
ఎందుకంటే మన ఆనందం మన సంతోషం ప్రభువులోనే ఉంది. ఎందుకే మన కోసం ప్రభువారు ఈ లోకానికి వచ్చే ప్రాణమే పెట్టి ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
వందనాలు.